శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. మార్గశిర మాసంలో వచ్చే శని త్రయోదశి ఇరవై ఎనిమిదవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు శనివారం త్రయోదశి, శని త్రయోదశి అంటారు. ఈ శని త్రయోదశి పర్వదినమున శనీశ్వరునికి ఎవరైతే జాతకరీత్యలో ఏనాడు శని ప్రభావం ఉన్నా, అష్టా అష్టార్ధ శని ప్రభావం ఉన్నా, గ్రహచారాలు అనుకూలంగా లేకున్నా, శని ప్రభావం వల్ల అనుకోని పనులు మనకు అనుకున్న పనులు అవ్వకపోయినా, పోతూ పోతూ ఉంటే ఇబ్బందికరంగా సమస్యలు ఏర్పడుతూ ఉన్నా, బండి జారి కింద పడడము, కింద కింద జారి పడుతూ ఉండడం వల్ల శని ప్రభావం వల్ల ఇలా జరుగుతూ ఉంటాయి. ఎవరికైతే కనుక ఏ రాశి వారికైతే కనుక మేషరాశి, కర్కాటకము, కన్య, వృశ్చికము, మకరము, కుంభం, మీన రాశి వారు ఖచ్చితంగా శనికి అభిషేకం చేయించాలి. ఎప్పుడైతే శనికి తైలాభిషేకం చేపిస్తారో శని అనుగ్రహం మనకు దక్కుతూ ఉంది. ఈ శనికి సంబంధించిన దానాలు ఏవైనా చేయవచ్చు. నువ్వులు దానం చేస్తే కనుక చాలా చాలా శ్రేయస్కరము. పూజకు కావాల్సిన సామాగ్రి ఏంటంటే కనుక పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము, అగరబత్తులు, కర్పూరము, నువ్వుల నూనె, నల్లబట్ట, నల్ల నువ్వులు, తోటకూర కట్ట, నవధాన్యాలు కొద్దిగా అన్ని గ్రహాలకి, ఎందుకంటే శనికి ఒక చేసినాక పక్కన గ్రహాలు కూడా కొన్ని నవధాన్యాలు సమర్పిస్తే కనుక చాలా శ్రేయస్కరము. పువ్వులు, కొబ్బరికాయ, అరటి పండ్లు, దీపం. ఇత్తడి దాంట్లో కానీ ఇనుము దాంట్లో కానీ దీపం పెడితే కనుక చాలా, ఇనుము దాంట్లో కనుక శని చాలా ప్రీతికరమైంది. తమలపాకులు, ఒక్క ఖర్జూర పండు స్వామివారి ఖచ్చితంగా తాంబూలం ఇవ్వాలి. నల్ల ద్రాక్ష కుదిరితే కనుక నల్ల ద్రాక్ష కానీ లేదంటే నల్లని పండ్లు ఏవైనా సరే సమర్పించవచ్చు స్వామివారి శనీశ్వరునికి. అంతేకాకుండా నువ్వుల ఉండ కూడా శనీశ్వరుని పెట్టాలి. ఈ శని ప్రభావం అనేది జాతకరీత్యలో ఎలాంటి వారికైనా సరే ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉండదు. జాతకుల గ్రహచార ప్రకారంగా ఏదో ఒక గ్రహం ఇబ్బందికరంగా సమస్య జరుగుతూ ఉంటుంది. కానీ ఈ శని అభిషేకం, శని త్రయోదశి నాడు అభిషేకం చేయడం ద్వారా అత్యధిక ఫలితం లభిస్తూ ఉంది. ఈ రోజున శనగపప్పు, శనగపప్పుతో పాటు తోటకూర ఆవుకు తినిపించండి. ఎవరికైతే గ్రహచారం బాగాలేదో వారు ఖచ్చితంగా శనగపప్పు ఒకటి, ఆకుకూర ఒకటి గోవుకు తినిపియండి. పత్తి గింజలు మూల స్వామివారి దగ్గర సమర్పించండి శనీశ్వరుని దగ్గర. ఎందుకంటే కనుక ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్యను బాధపడుతూనే ఉన్నాము. కానీ ఇలాంటి పర్వదినాల్లో చేపించడము చాలా మంచిది. చేపించినాక స్నానం చేసుకొని మళ్ళీ దేవాలయంకి వచ్చి ప్రదక్షిణ చేయండి. చేసి శివునికి క్షీరాభిషేకం చేయించండి. కుదరకుంటే కనుక ఆంజనేయ స్వామికైనా సరే తమలపాకులతో కానీ జిల్లెడాకులు కానీ జిల్లెడ పూలతో కానీ పూజించండి. ఛాతి మీద ఉన్న సింధూరం, ఆంజనేయ స్వామి ఛాతి మీద సింధూరాన్ని నుదుట ధరించండి. అప్పుడు మీకు ఎలాంటి జాతర సమస్య ఉన్నా కూడా తీరుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా సుఖంగా సౌఖ్యంగా ఉండాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.